ఎన్నో ఏళ్లుగా ఆగిపోయిన ఉప్పల్ ఫ్లైఓవర్ నిర్మాణం మళ్లీ పట్టాలెక్కబోతుందా? అసలు 8 ఏళ్లుగా ఎందుకు ఆగింది? ఈ డొక్కు రోడ్డుకు బలైపోయిన 21 మంది ప్రాణాలను ఎవరు తిరిగిస్తారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అలసత్వానికి ప్రతీకగా నిలిచిన ఉప్పల్ ఫ్లైఓవర్ పై TV9 ground report.
Telangana రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఇక్కడి పాలకులు హైదరాబాద్ అభివృద్ధిపై దృష్టి పెట్టారు. 10 ఏళ్ల తర్వాత ప్రభుత్వం మారినా హైదరాబాద్ సెంట్రిక్ గానే డెవలప్మెంట్ చేస్తోంది. నిజానికి ఒక నగరం అభివృద్ధిలో పరుగులు పెట్టాలంటే విశాలమైన ల్యాండ్ మాత్రమే కాదు, అందుకు తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉండాలి. రోడ్లు బాగుంటే రవాణా బాగుంటుంది. రవాణా ఉంటే ఊరు నలుదిక్కులా వ్యాపిస్తూనే ఉంటుంది. రోడ్డు విస్తరించలేని చోట బాటిల్ నెక్ లాంటి ప్రదేశాల్లో ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు ఎంతో ఉపశమనాన్నిస్తాయి. సిగ్నల్ స్టాపింగ్ లేకుండా ట్రాఫిక్ స్మూత్గా వెళ్లడానికి ఫ్లైఓవర్స్ ఎంతో యూజ్ అవుతాయి. అందుకే తెలంగాణ ప్రభుత్వాలు ఫ్లైఓవర్లపై దృష్టి పెట్టాయి. ఈ 10 ఏళ్లలో నగరంలో తలపెట్టిన 95% ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, రైల్వే ఓవర్ బ్రిడ్జిలు, ఫుట్ ఓవర్లు పూర్తయినా ఆ ఒక్క ఫ్లైఓవర్ మాత్రం కంటిలో నలుసులానే మిగిలింది. అదే ఉప్పల్ ఘట్కేసర్ ఎలివేటెడ్ కారిడార్.
ఉప్పల్ నుంచి నారపల్లి వెళ్ళే ఫ్లైఓవర్ స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఉన్నాం. ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి ఘట్కేసర్కి వెళ్ళే మార్గం దాదాపు 6.2 కిలోమీటర్ల పొడవున్న ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం కొన్ని సంవత్సరాలుగా ఆగిపోయింది. పరిస్థితిలో ఎలాంటి మార్పులు కనిపిస్తున్నాయి, ఆ తర్వాత ఇక్కడ పబ్లిక్ ఏమనుకుంటున్నారు, ఒకసారి ఫీల్డ్ లెవెల్లో మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం మీకు చేస్తాను.
రామాంతపూర్ నుంచి మొదలు పెడితే ఉప్పల్ ఘట్కేసర్ వరకు వెళ్లాలంటే అదో ప్రహసనం. ఇక్కడ ప్రయాణం ఓ నరకం. ఉప్పల్ ఘట్కేసర్ మధ్య అయితే రోడ్లకడ్డంగా పిల్లర్లు ప్రమాదకరంగా మారాయి. ఇవన్నీ అడ్డుగోడలు కాదు, ట్రాఫిక్ కష్టాలు తీర్చాల్సిన ఫ్లైఓవర్ నిర్మాణాలు మొదలుపెట్టి అర్ధాంతరంగా ఆగిపోయిన ఆనవాళ్లు. ఈ రూట్లో ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి 6 లేన్ల ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణాన్ని 2018లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్రారంభించాయి. అందులో భాగంగానే ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి నారాపల్లి వరకు సుమారు 7 కిలోమీటర్ల ఫ్లైఓవర్ నిర్మించేందుకు రెడీ అయ్యారు. దాదాపు 675 కోట్లతో నిర్మించేందుకు కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ గతంలో టెండర్లు ఆహ్వానించింది. జీహెచ్ఎంసీ పరిధిలో భూసేకరణకు 379 కోట్ల రూపాయలు అవుతుండగా జీహెచ్ఎంసీ వెలుపల భూసేకరణకు 40 కోట్లు కేటాయించారు. తెలంగాణలోనే రెండవ అతిపెద్ద ఫ్లైఓవర్గా దీన్ని తలపెట్టినా పిల్లర్స్ దశలోనే నిర్మాణం ఆగిపోయింది. నిర్మాణ సంస్థ గాయత్రి కన్స్ట్రక్షన్స్ నిధుల్లేక మధ్యలోనే ఆపేసింది. రాష్ట్ర ప్రభుత్వం భూమి ఇవ్వడంలో ఆలస్యం చేసిందని ఒకవైపు, కేంద్ర ప్రభుత్వం వల్లే పనులు నిలిచిపోయాయంటూ అప్పట్లో వార్ కూడా నడిచింది. ఇప్పటికీ 60% నిర్మాణం పెండింగ్లోనే ఉంది.
నిత్యం, ఎందుకంటే ఇది వరంగల్ హైవే, మరి నిత్యం ట్రాఫిక్ విపరీతమైన రద్దీ ఉంటుంది. ఈ రోడ్డు స్టార్ట్ అయ్యి మరి పనులు స్టార్ట్ అయ్యి దాదాపు ఈ కారిడార్ పనులు స్టార్ట్ అయ్యి 8 సంవత్సరాలు అయింది. దాదాపు 22 మంది ఇప్పటి వరకు రోడ్ యాక్సిడెంట్ల స్థానికులు చనిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలే ఇప్పటి వరకు. మరి దారుణమైన పరిస్థితి. మరి మొన్నటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే దీనికి సంబంధించిన ఏ మంత్రి కూడా పట్టించుకోలేదు.
తెలంగాణ సాధించుకోవడానికి వందల మంది ప్రాణాలు పోతే మరి ఈ కారిడార్ కావడానికి మాత్రం 11 మంది బలి తీసుకున్నారు. మరి కాళ్ళు చేతులు ఇరిగినోళ్ళు చాలా అనేకంగా ఉన్నారు, కానీ ఆ లెక్క సంఖ్య కూడా లేదు. మరి అసంటోళ్ళకి ఎటువంటి కాంపెన్సేషన్ ఇస్తలేదు. ఈ రోడ్డు బాగా కాదు, ఈ యొక్క ప్రాణమానాలతో చాలా బాధ అవుతుంది. ప్రత్యేకంగా స్త్రీలు మాత్రం ప్రస్తుతం ఉన్న పోతావుడైతే మాత్రం వాళ్ళు ఇక్కడనే నీలాడుతున్నారు. దయచేసి మీరు ఒక పెద్ద మనసు చేసుకొని ఈ కారిడార్ నిధులు ఇవ్వాలని చెప్పని కోరుకుంటున్నాం.
నిజానికి గాయత్రి సంస్థ 25% తక్కువ మొత్తానికే టెండర్ దక్కించుకుంది. నిబంధనల ప్రకారం 2020 జులైలో నిర్మాణాన్ని పూర్తి చేయాల్సి ఉండగా మధ్యలో కాంట్రాక్ట్ సంస్థ దివాలా తీసినట్టు తెలుస్తోంది. ఏళ్లు గడుస్తున్నా పిల్లర్లు అలా ఉండిపోయాయి, కానీ ఫ్లైఓవర్ మాత్రం పూర్తి కాలేదు. చివరకు పిల్లర్లపైన పక్షులు గూళ్లు కట్టుకుంటున్నాయి. అసలే గుంతల రోడ్డు, దీనికి తోడు రోడ్డుకు అడ్డంగా పిల్లర్లు నిర్మించి వదిలేయడంతో ట్రాఫిక్ సమస్యలు పెరిగిపోయాయి. నిత్యం వేలాది వాహనాలు తిరిగే ఈ రహదారికి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసేందుకు ఆర్ఎన్బి అధికారులు ముందుకు రాలేదన్న విమర్శలున్నాయి. ఇక వర్షాకాలమైతే ఇక్కడ చెరువులు, కుంటలు దర్శనమిస్తుంటాయి. పాదచారుల కష్టాలైతే చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం నిర్మాణ సంస్థ పరిస్థితి బాగాలేదు. అసలు పనులు ప్రారంభమవుతాయి అనేది చెప్పలేని పరిస్థితి. అంచనా ప్రకారం 150 కోట్ల నుంచి 200 కోట్ల వరకు పనులు పెండింగ్లో ఉన్నాయి. మరి పెరిగిన వ్యయాలతో బడ్జెట్ కూడా పెరిగే అవకాశాలున్నాయి.
చాలా కష్టంగానే ఉంది రోడ్డు లేక చాలా మంది సార్ అన్నట్టు కూడా ఎంతో మంది చచ్చిపోయి నాకైంది సార్ ఒక రోడ్డు యాక్సిడెంట్. నమ్ముతాడు నమ్మరు, మార్కెట్కి వస్తున్నా ఓ లేడీ గుద్ది ఆమె పడ్డా నేను పడిపోయాను, నాకు కూడా అయింది యాక్సిడెంట్.
మొత్తం గుంతల పడడం వల్ల క్రాసులు ఇరిగిపోవుడు, పట్టీలు ఇరిగిపోవుడు, మొత్తం వేస్ట్. కానీ రోడ్ అయితే నచ్చలేదు, బాగాలేదు, మంచిగా వేస్తలేరు.
రోడ్స్ అస్సలు బాలేవండి. ట్రావెలింగ్‌కి చాలా ఇబ్బందవుతుంది. ఆల్మోస్ట్ మేము ఉప్పల్‌కొచ్చే 5 ఇయర్స్ అయిపోయింది. దానికన్నా ముందటి నుంచే ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నారు చాలామంది. ట్రాఫిక్ బాగుంటది. That two road cross చేయడానికి ట్రాఫిక్ ఎక్కువైపోతుంది. రోడ్స్ సరిగ్గా ఉండకపోవడం వల్ల. డస్ట్ డస్ట్ పొల్యూషన్ ఇంకా చాలా చాలా వస్తున్నాయండి.
ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి స్థానిక మేయర్ జక్కా వెంకటరెడ్డి ఉన్నారు. వెంకటరెడ్డి గారు, మీరు చెప్పండి, ఎంత కాలం నుంచి మీరు ఇక్కడ ఈ సమస్యను చూస్తున్నారు? మీరు ఎలాంటి సూచనలు చేసినారు? పట్టించుకున్నారా?
కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కారణంగా ఆయన ఎంత నిర్లక్ష్యం చేసినా మరి ఆయన మీద ఎందుకు ప్రేమో ఇన్ని సంవత్సరాలు పొడిగించుకుంటూ పోతూనే ఉన్నది సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం. చాలాసార్లు వినతిపత్రం అందించడం జరిగింది. ఈ రోడ్డు చాలా భయంకరంగా ఉండే, ఎంత ఇబ్బందికరం అంటే చాలామంది చనిపోయినారు, ఇబ్బంది అవుతుంది. ఇట్లా చూసుకుంటే ఇంకో 2 ఏళ్ళు కూడా ఈ ఫ్లైఓవర్ అయ్యే పరిస్థితి లేదు. నేను రాష్ట్ర ప్రభుత్వానికి కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి కానీ ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఎట్టి పరిస్థితిలో మీరు పైన ఎప్పుడన్నా వేసుకోండి, మాకు సంబంధం లేదు, కనీసం కింద అయినా 6 లేన్ కనుక ఏర్పాటు చేసి ఫుట్పాత్లు కనుక ఏర్పాటు చేస్తే ఎట్లా స్టామ్ వాటర్ డ్రైన్లు అట్లా ఈవెన్ ఈ సర్వీసెస్ కింద ఉండాల్సిన సర్వీస్ అన్ని ఆ మధ్యలో డివైడర్ కట్టుర్రి కట్టకపోర్రి కానీ మిగతా అంతా రోడ్ అంతా కంప్లీట్ చేస్తే కనుక ఇక్కడ వరంగల్ వెళ్ళే పబ్లిక్ కానీ లేకపోతే నల్గొండ భువనగిరి వెళ్ళే పబ్లిక్ కానివ్వండి, లేకపోతే ఎస్పెషల్లీ మా పీర్జాదిగూడ మున్సిపాలిటీ ప్రజలు, అట్లాగే బోడుప్పల్ మున్సిపాలిటీ, ఘట్కేసర్ లేకపోతే పోచారం ఈ ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్పి మీ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
అంటే ఇక్కడ ప్రజలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వాటా, కేంద్ర ప్రభుత్వం వాటా, జిహెచ్ఎంసీ వాటాలు కలిపి ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారు. ఎవరు కూడా పట్టించుకోవడం లేదని కామెంట్స్, ఆరోపణలు బలంగా వస్తున్న నేపథ్యంలో ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేంద్ర మంత్రి గడ్కరీని గారిని కలిసిన టైంలో చేస్తామని ఒక హామీ, మారుస్తామని, టెండర్లు మారుస్తామని ఎలా చూస్తారు?
నిజంగా ఇది చాలా సానుకూల పరిణామం. ఆర్అండ్బి మంత్రి గారు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రత్యేకంగా మా పీర్జాదిగూడ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఈ రోడ్డు నిజంగా చాలా కష్టం, ఆయన కూడా చాలా రెగ్యులర్గా ట్రావెల్ చేస్తారు. అంబుల్ రిక్వెస్ట్ పైన ఫ్లైఓవర్తో పాటు నిజంగా చాలా మంచి పరిణామం, ఉన్న టెండర్ క్యాన్సిల్ చేసి కొత్త వాళ్ళకి ఇస్తున్నారు అనేది మంచి పరిణామం. మా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మళ్ళీ ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు. కానీ పైన రోడ్డు కన్నా, పైన ఫ్లైఓవర్ కన్నా కింద రోడ్డు చాలా ఇంపార్టెంట్ కాబట్టి కింద 6 లేన్ రోడ్డు డెవలప్ చేసి మంచి ఫుట్పాత్లు సర్వీస్ అన్నీ ఇచ్చినట్టయితే మా పీర్జాదిగూడ ప్రజలు నిజంగా హ్యాపీ ఫీల్ అవుతారు.
తెలంగాణ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి రాష్ట్రంలో హైవేలు, ఫ్లైఓవర్ల నిర్మాణంపై దృష్టి పెట్టారు. ఫ్లైఓవర్ నిర్మాణం కాంట్రాక్ట్ అప్పగింతపై రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తికి కేంద్ర ప్రభుత్వం స్పందించింది. కాంట్రాక్ట్ సంస్థను టర్మినేట్ చేసి కొత్తగా టెండర్లు పిలవాల్సిందిగా కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అధికారులను ఆదేశించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గడ్కరీని కలిసి ఫ్లైఓవర్తో పాటు మిగిలిన ప్రాజెక్టులపైన విన్నవించారు.
ఉప్పల్ ఘట్కేసర్ రోడ్ ఫ్లైఓవర్ స్టార్ట్ అయ్యి 8 సంవత్సరాలైంది. కాంట్రాక్టరు ఎన్సీఎల్టీ పోవడం, ఆ వర్క్ స్లోగా నడవడం, ఇంకా 5 ఏళ్ళైనా పూర్తి కాని పక్షంలో మొన్న కలిశాను, ఈరోజు కూడా కలిస్తే దాన్ని ఫోర్ క్లోజర్ చేసి కొత్త టెండర్ పిలిచి 1.5 ఇయర్లో పూర్తి చేయాలని చెప్పి నిన్ననే ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది.
ఈ ట్రిప్లో దాదాపు నేషనల్కి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చినాం.
హైదరాబాద్లో ఇలాంటి మొండి బాకీలు చాలా ఉన్నాయి. ఫ్లైఓవర్తో పాటు మెట్రో విస్తరణ కూడా నగరానికి పెండింగ్ ఉంది. మరి కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు ఎలా నగరాన్ని ముందుకు తీసుకెళ్తాయో చూడాలి.
ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం చేపడుతూ ఉన్నటువంటి గాయత్రి కన్స్ట్రక్షన్ నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేయకుండా మధ్యంతరంగానే పనులు ఆపేయడంతో ఎంతోమంది ప్రాణాలు కూడా ఇక్కడ ట్రాఫిక్లో బలి ఉన్నాయి, లేదా ప్రాణాలు కోల్పోయినారన్న ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈరోజు గడ్కరీ కోమటిరెడ్డి భేటీ అనంతరం ఒక శుభ పరిణామం వచ్చింది. ఖచ్చితంగా కొత్త టెండర్ పిలిచి ఈ ఫ్లైఓవర్కి 6 లైనర్స్కి మోక్షం కలుగుతుందని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నవీన్తో లక్ష్మీకాంత్, TV9 Uppal.